ఆడదాని శరీరం ఏమైనా ఆట వస్తువు అనుకున్నావా? ఆడదాని శరీరం కోరుకోకుండా సహాయం చేసిన ఒక్క మొగోన్ని చూపించండి. అలాంటి పుణ్యాత్ములు, దానగుణమున్నోళ్ళు చాలా తక్కువే. పూర్ణచంద్ర నాయక్ కేవలం శారీరక కోరికలు తీర్చుకోవడానికి మాత్రమే ప్రేమ అనే పేరు పెట్టి ఈరోజు స్వేచ్ఛ చావుకి పరోక్షంగా కారకుడయ్యాడు. ఆర్థిక ఇబ్బందులతో లొంగ తీసుకునేవారు కొందరైతే, ప్రేమ పేరుతో వెంటపడి లొంగ తీసుకునేవారు మరికొంతమంది. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఆడదాన్ని ఉసురు పోసుకొని ఆడదాని జీవితంతో ఆడుకున్నవాడు ఎవ్వడూ సుఖపడడు. అయినా ఈ రోజుల్లో కొందరు మగవాళ్ళు కట్టకు చీర కట్టినా అది ఆడది కావచ్చు అని కామవాంఛ తీర్చుకోవాలి అనేటువంటి కొందరు మృగాల మధ్యలో బ్రతుకుతున్నాం. అటువంటిది రెండు సార్లు పెళ్లిళ్ల విషయంలో ఫెయిల్ అయింది స్వేచ్ఛ. ఒక జర్నలిస్ట్ ఎంత జాగ్రత్తగా ఉండాలి. అలా లేదు కాబట్టి, జాగ్రత్త పడలేదు కాబట్టి జనం దృష్టిలో ఈరోజు స్వేచ్ఛ ఒక తప్పు చేసిన దానిలా అందరితో మాటలు పడాల్సి వస్తుంది. ఇకపోతే Swapna, పూర్ణచందర్ నాయక్ వైఫ్. అమ్మా, నువ్వు నిజంగా సతీ సావిత్రి అమ్మా, నీకు దండేసి దండం పెట్టాలి. కర్మ కాకపోతే నీ పేరు నా పేరు ఒకటి. Swapna, నువ్వేం మాట్లాడావమ్మా?
Aranya.
తప్పులు మాట్లాడుతుందా? గ్రేట్ అమ్మా, నీ భర్త తప్పు చేయలేదు కదమ్మా. సతీ సావిత్రి, నీ భర్త సత్యవంతుడు కదమ్మా. ఎంత ఆదర్శ దంపతులు మీరిద్దరు. మొగుళ్ళకి భలే సపోర్ట్ చేస్తారమ్మా మీలాంటి ఆడవాళ్ళు. చీపిరి అందుకొని నాకు నా పిల్లలకి అన్యాయం చేస్తున్నావు, వేరే దానితో తున్నావు అని నాలుగు పీకాల్సింది పోయి అన్ని అబద్ధాలు చెప్తుంది, నా భర్తని కాపాడుకుంటా అంటూ పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు.
Aranya.
నువ్వు పెద్ద సతీ సావిత్రి, ఆయన సత్యవంతుడు. పురాణాలు తెలుసు కదా, యమధర్మరాజు నుండి సతీ సావిత్రి తన భర్త అయినటువంటి సత్యవంతుణ్ణి ప్రాణాలు కాపాడినట్లు నీ భర్త ప్రాణాలు కాపాడుకుంటాను అంటున్నావా? అమ్మ సతీ సావిత్రి, సత్యవంతుడు చాలా గొప్పవాడు. వాళ్ళకి మీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. పోక్సో యాక్ట్ కింద కేసు కూడా నమోదైనట్లుందనుకుంటా. కాపాడుకోమ్మా, కాపాడుకో. హా, మీరు కాపాడుకుంటారు, నాకు తెలుసు. ఎందుకంటే పొలిటికల్ అండదండలు చాలా ఉన్నాయి కదా. ఈ మధ్యలో కొందరు పోలీసులు, అడ్వకేట్స్ డబ్బులు ఇస్తే న్యాయాన్ని అన్యాయంగా, అన్యాయాన్ని న్యాయంగా మార్చడం ఎన్ని కేసుల్లో చూడట్లేదు. పైగా నీ భర్త పొలిటీషియన్ అవుదాం అనుకుంటున్నాడు, పరిచయాలు కూడా బాగానే ఉన్నాయి కదా. పొలిటీషియన్ అండదండలతోటి బయటికి రావడం ఏమంత పెద్ద పని చెప్పు? కొన్ని కేసులు చూస్తూనే ఉన్నాం కదా. నీలాంటి మహాతల్లుల సపోర్టుతో ప్రేమ అంటూ ఇతర జీవితాలలో కుంపటి పెట్టి స్వేచ్ఛ చావుకి కారకుడయ్యాడుగా నీ భర్త. నీలాంటి వాళ్ళు పిల్ల పాపలతో చాలా సుఖంగా ఉంటారులేమ్మా.